సామాన్యుడికి సైతం కేవలం 2 లక్షల రూపాయలకి ఒక ఎలక్ట్రిక్ కార్ను తయారు చేయాలనే ఒక ఉద్దేశంతో కాకినాడకు సంబంధించిన సుధీర్ గారు ఇటువంటి ఒక ఎలక్ట్రిక్ కార్ డిజైన్ అయితే ఆలోచనతో అయితే ముందుకు రావడం జరిగిందనమాట. ఇందులో మరొక ప్రత్యేకత కూడా ఉందన్నమాట. ఇది షేప్ షిఫ్టింగ్ ఎలక్ట్రిక్ కార్ అనమాట. మనం చూడడానికి 2 సీట్లు కలిగిన ఎలక్ట్రిక్ కార్లే కనిపిస్తుంది, కానీ ఇది షేప్ షిఫ్టింగ్ అయ్యి 4 సీట్ల కింద కూడా ఇది పెరుగుతుందన్నమాట. అలా ప్రపంచంలోనే మొట్టమొదటి షేప్ షిఫ్టింగ్ ఎలక్ట్రిక్ కార్ని డెవలప్ చేసామని చెప్తున్నారు. దాంతోపాటుగా దీంట్లో ఉన్న స్టీరింగ్ రాడ్ ఏదైతే ఉందో అది కూడా ఎక్స్పాన్షన్ అవుతుందని చెప్తున్నారు. మరి సుధీర్ గారు ఎలక్ట్రిక్ కార్ని తయారు చేయడానికి వెనకాల దాగున్న ఆ ప్రేరణ ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన EV Kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ EV Kurradu. Sudheer గారు నమస్కారం. సో మొదటి ప్లేస్ నుండి మీరు షేప్ షిఫ్టింగ్ ఎలక్ట్రిక్ కార్ అంటున్నారు. చూడడానికైతే 2 సీట్లు ఉన్నాయి, మరి ఇది 4 సీట్స్ కింద ఎలా కన్వర్ట్ అవుతుంది?
ఇది ప్రజెంట్ 2 సీట్సే ఉన్నాయండి. బైక్ విడ్త్లో దీన్ని ప్రజెంట్ మినిమైజ్ చేసాం. ఇది మళ్ళీ మ్యాక్సిమైజ్ అవుతుందండి. ఇక్కడ ఉన్న హైడ్రాలిక్ అండ్ బ్యాటరీ సహాయంతో ఇది ఇలా ఎక్స్పాండ్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే బైక్ హ్యాండిల్ కన్నా తక్కువ విడ్త్లో ఉంది, బిలో 3 ఫీట్ ఉందండి. తర్వాత ఇది ఎప్పుడైతే ఎక్స్పాండ్ చేస్తామో త్రూ బ్యాటరీ ఒక స్విచ్ ఉంటుంది కింద, ఎక్స్పాండ్ అయినప్పుడు అది 4.2 ఫీట్ వరకు విడ్త్ ఎక్స్పాండ్ అవుతుందండి. సో అప్పుడు ఈ సీట్స్ అనేవి ఇలా ఫ్లిప్ చేసుకోవచ్చు అనమాట.
ఒకసారి అది ఆన్ చేస్తారా?
మీరు గమనిస్తే ఇక్కడ ఇలా వస్తూ ఉంటుందండి, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ మూవ్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఇలా మొత్తం ఎంత టైం పడుతుందండి ఇలా ఎక్స్పాన్షన్కి?
30 to 40 seconds పడుతుంది.
ఇప్పుడు లోపల ఏంటి ఏం వాడారు ఇలాగా బయటికి రావడం కోసం?
హైడ్రాలిక్ సంబంధించిన ఒక సెన్సార్ టైప్ యూస్ చేసాం సార్. అది కూడా బ్యాటరీతో ఆపరేట్ అవుతుంది, 24 వోల్ట్స్ బ్యాటరీతో ఆపరేట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఇది మన బై డిఫాల్ట్గా మళ్ళీ బ్యాటరీ పవర్ కన్సంప్షన్ తీసుకుంటే లేకపోతే ఎక్స్టర్నల్ పవర్ సోర్స్ ఇది?
అంటే 2-వే మెథడ్ ఉంది సార్ దీనికైతే. ప్రజెంట్ మేము ఎక్స్టర్నల్ యూస్ చేస్తున్నాం, బ్యాటరీ కూడా కనెక్షన్ ఇచ్చుకోవచ్చు.
అప్పుడు కాబట్టి మన బ్యాటరీ నుంచి డ్రైన్ అయిపోతుంది పవర్.
అవును సార్, బ్యాటరీ నుంచి డ్రైన్ అవుతుంది.
ఆల్రెడీ సగం బయటకు వచ్చింది.
అవునా,
సీట్ కూడా ఆటోమేటిక్గా అలా అన్ఫోల్డ్ అవుతుంది ఇప్పుడు.
ప్రజెంట్ అయితే అంత ఫినాన్షియల్ బడ్జెట్ లేకపోవడం చేయలేదు సార్. బట్ ఆటోమేటిక్గా ఇలా కిందకి వెళ్ళి ఆటోమేటిక్గా వచ్చే ప్రొసీజర్ ఉందండి, ప్లానింగ్ అండ్ మాన్యువల్గా ఫ్లిప్ చేసుకోవాలి సార్.
బట్ ఇప్పుడైతే మనం మాన్యువల్గా సెట్ చేసుకోవాలి.
తర్వాత ఇది ఇలా ఫ్లిప్ చేసుకోవాలి సార్. ఇలా ఫ్లిప్ చేసుకొని అప్పుడు ఇది front 2 seats and back total 4 seats అవుతుంది అన్నమాట.
ఓకే. చూడడానికి నిజంగానే అద్భుతంగా అనిపించింది అది ఎక్స్పాన్షన్ ఏదైతే ఉందో. అంటే అసలు ఈ టెక్నాలజీ ఇలా ప్రపంచంలో మొట్టమొదటి టెక్నాలజీ అని మీరు చెప్తున్నారు. అలా ఇలాంటి ఒక షేప్ షిఫ్టింగ్ ఎలక్ట్రిక్ కార్ని ఎందుకు డెవలప్ చేద్దాం అనుకున్నారు?
అంటే చిన్నప్పటి నుంచి ఒక 26 ఐడియాస్ వరకు యూనిక్ ఐడియాస్ ఉండేయండి. యాక్చువల్గా బెంగళూరులో ఉంటానండి నేను. సో బెంగళూరు ట్రాఫిక్ అనేది చాలా హ్యూజ్. ఒక బైక్ వెళ్ళడానికి 10 కిలోమీటర్స్కి 1 అవర్ పడితే కార్కి అట్లీస్ట్ 3 అవర్స్ పడుతుంది. ఇదే కారు ఒకవేళ 2 మెంబర్స్ వెళ్తే, 4 మెంబర్స్ కాకుండా బైక్ స్పేస్లో విడ్త్లోకి ఇది షేప్ షిఫ్ట్ అయితే సో చాలా ఈజీగా ఆ ట్రాఫిక్ని తప్పించుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది ఒక న్యూ ఇన్వెన్షన్ కింద ఉంటుందనే ఉద్దేశంతో ఆ ట్రాఫిక్ ట్రబుల్స్ నుంచి తప్పించుకోవాలని ఒక రీజన్తో చేసామండి. సెకండ్ రీజన్ ఏంటంటే ఎక్స్పాండబుల్ చాసిస్. కార్ కోసం ఇది పరిమితం అవ్వడం కాదు, కానీ ఈ చాసిస్ అనేది రేపు ఫ్యూచర్లో స్పేస్ రోవర్స్లో ఎక్స్పాండ్ అయ్యి మళ్ళీ మినిమైజ్ అయ్యేటట్టు, బట్ వాళ్ళు ఏమైనా దీన్ని ఉపయోగించుకునే ఛాన్స్ ఉంది.
డ్రోన్స్ కూడా ఎక్స్పాండ్ అయ్యి మళ్ళీ మినిమైజ్ అవ్వడం. సో ఇది ఓన్లీ కార్కే పరిమితం కాకుండా ఎక్స్పాండబుల్ చేసేస్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ రావాలని దీన్ని ఇన్స్పిరేషన్గా చేయడం జరిగింది.
అసలు ఈ ప్రాజెక్ట్ని ఎప్పుడు మొదలుపెట్టారు మీరు?
నేను మార్చ్లో మొదలుపెట్టాను, 2025.
2025. అంటే విత్ ఇన్ 2 మంత్స్లో కంప్లీట్ చేశారా?
2.5 మంత్స్లో కంప్లీట్ అయిపోయింది సార్. నేను ఒక్కడనే చేశాను, వెల్డర్ గారు హెల్ప్ చేశారు. మొత్తం స్క్రాచ్ నుంచి జీరో నుంచి ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఏదైతే ఉందో ఇక్కడ వరకు నేనే చేశాను సార్. నేను ఇంజనీరింగ్ కూడా కాదు, బట్ నా శక్తి కొలది, నా నాలెడ్జ్ కొలది నేను ఇంతవరకు చేయగలను.
అంటే మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటండి?
నేను గ్రాడ్యుయేషన్ చేశాను సార్. నేను ఇప్పుడు ప్రజెంట్ హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే. నా పార్ట్స్ వేరే పాత వెహికల్ తీసుకున్నారా, కంప్లీట్ స్క్రాచ్ నుంచి బిల్డ్ చేశారా ఇది?
అంటే అన్నీ న్యూవే తీసుకున్నాం సార్, ఎందుకంటే సెకండ్ హ్యాండ్ తీసుకుంటే అవి వర్క్ అవుతాయో లేదో మిడిల్లో. ఫర్ ఎగ్జాంపుల్ టెస్లా టెస్టింగ్ అప్పుడు స్టోన్ త్రో చేసినప్పుడు అది ఫెయిల్యూర్ అయింది.
అవును.
సో అలా మనం ఫెయిల్యూర్ అవ్వకూడదు, మనం ఏదైతే ప్రొజెక్ట్ చేస్తున్నామో దాన్ని మనం కంప్లీట్గా ప్రొజెక్ట్ చేయాలి వితౌట్ ఫెయిల్యూర్ అని మొత్తం అన్ని న్యూవే తీసుకున్నాం సార్. కొంచెం ఖర్చు ఎక్కువైంది.
ఇప్పుడు ఈ బాడీ ఏంటండి ఇది దేంతో తయారు చేశారు?
ఇది aluminium sheets and iron sheets and aluminium sheets use చేసాం. 1.5 mm thickness, 18 gauge అలా యూస్ చేసాం.
ఎంత వెయిట్ ఉంటుంది వెహికల్ ఇది?
మనుషులు 4 పీపుల్ ఎక్కనప్పుడు 300 400 kgs వస్తుందండి. మనుషులు ఇద్దరు ఎక్కితే 550 వస్తుంది, 4 పీపుల్ ఎక్కితే 650 to 700 kgs వస్తుంది టోటల్.
టెక్నికల్గా మాట్లాడుకుంటే అసలు ఈ వెహికల్లో మీరు ఏం మోటార్ యూస్ చేశారు?
ఇది BLDC motor 1000 what use చేసాం సార్, విత్ బ్యాటరీతో రన్ అవుతుంది అనమాట.
మోటార్ అన్నప్పుడు నేను మీరు వీడియో పిలిచినప్పుడు మీరు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉందన్నారు ఆ మోటార్ వెనకాల, ఏంటి అసలు అది?
అవును సార్, ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. యాక్చువల్గా 2 మోటార్స్ పర్చేస్ చేసాం ఒక ఫ్రెండ్ సలహా మేరకు. 1 మోటార్తో రన్ అవ్వదు, 2 మోటార్స్ పర్చేస్ చేసాం. బట్ ఒక ఎలక్ట్రీషియన్ కాకినాడలో బై గాడ్స్ గ్రేస్ ఒక ఎలక్ట్రీషియన్ దొరికారండి. మా ఫ్రెండ్ ఉన్న షాప్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు, వాళ్ళు రికమెండ్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు. అంటే ఇది అవ్వదు అని చాలా నెగిటివ్ ఇక్కడ స్ప్రెడ్ అయినా కానీ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. అక్కడ టైర్ షాప్ శ్రీన్ గారు అని ఉంటారు, అక్కడ వాళ్ళు ఒక ఎలక్ట్రీషియన్ సజెస్ట్ చేశారు. ఫస్ట్ వచ్చిన ఎలక్ట్రీషియన్ అసలు మోటార్ కూడా తిప్పలేకపోయాడు సార్, రన్ చేయలేకపోయాడు. తర్వాత వచ్చిన ఎలక్ట్రీషియన్ బై గాడ్స్ గ్రేస్ ఏంటంటే, ఈ నేను కొన్న బ్యాటరీ కెపాసిటీకి 2 వీలర్ కొంచెం తిరగడం కష్టం అండి అన్నప్పుడు, సార్ ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది కదండి చూడండి ఆలోచించిన అన్నప్పుడు, ఆయన కేవలం ఒక్క మోటార్తో ఇదంతా ఈ 400 + 300 700 kgs ఈజీగా రన్ అయ్యేటట్టు, మేము ఆల్మోస్ట్ 20-30 కిలోమీటర్స్ వెళ్ళొచ్చామండి రైడ్ కూడా, ఈజీగా రన్ అయ్యేటట్టు ఆయన మొత్తం సెట్ చేసి ఇచ్చారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. యాక్చువల్గా ఫస్ట్ టైం ఇది 4 వీలర్స్లో 4 వీల్స్లో 3 వీల్స్ డమ్మీ అయిపోవడం, 1 వీల్తో పుల్ చేయడం అనేది మేబీ బయట ఉందో లేదో తెలియదు. నేను కూడా చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాను.
అంటే మీరు 1000 వాట్స్ మోటార్ రెండు కొన్నారా?
2 కొన్నాను సార్, బట్ ఒకటే మాకు ఇప్పుడు యూజ్ అవుతుంది, ఒకటి నార్మల్ డమ్మీలా ఉందండి.
మరి ఒక మోటార్తోనే మీరు ఫ్లైఓవర్స్ లాంటి ఎక్కడం వీలవుతుంది అసలు?
చిన్న ఫ్లైఓవర్ అయితే ఎక్కామండి, మేబీ పెద్ద ఫ్లైఓవర్స్కి 2 వీల్స్ ఇస్తే ఆ పవర్ సరిపోతుంది.
ఇప్పుడు ఈ 1000 వాట్ మోటార్కి మీరు సపోర్టింగ్గా బ్యాటరీ కెపాసిటీ ఎంత వాడుతున్నారు?
48 volt 30 Ah battery use చేస్తున్నాం.
సుమారుగా 1.4 kilowatt hour battery pack capacity.
అవును సార్, అవును.
ఇది లిథియంలో ఏ కెమిస్ట్రీ వాడుతున్నారు ఇది?
ఎన్ఎంసి కెమిస్ట్రీ యూస్ చేస్తాం.
సో దీనికి మీరు ఏ ఛార్జర్ వాడుతున్నారండి?
3.5 amps charger use చేస్తున్నాం సార్.
ఆ ఛార్జింగ్ టైం ఎంత పడుతుంది?
1.5 hour to 2 అవర్స్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది సార్.
ఓకే. వన్స్ ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఎంత రేంజ్, ఒక ఇద్దరు కూర్చుంటే ఎంత రేంజ్ వస్తుంది? ఒకవేళ నలుగురు కూర్చుంటే ఎంత రేంజ్ వస్తుంది?
అవును సార్, మీరు అన్నట్టు ఇది షేప్ షిఫ్టింగ్ కాబట్టి కరెక్ట్ ప్రెడిక్షన్ అంటే ఇప్పుడు 2 సీట్స్ కూర్చున్నప్పుడు ఇద్దరు మాత్రం ట్రావెల్ చేస్తున్నప్పుడు 40 to 45 range వస్తుందండి. ఎప్పుడైతే 4 సీట్స్ 4 మెంబర్స్ కూర్చుంటారో ఆబ్వియస్లీ వెయిట్ పెరుగుతుంది కాబట్టి 30 to 35 range అయితే వస్తుందండి ప్రజెంట్ ఉన్న బ్యాటరీ.
సో ఇప్పుడు మీరు స్పీడ్ ఎంత ఇస్తున్నారు ఈ మోటార్తో?
ఇద్దరు ఉన్నప్పుడు 45 ఈజీగా వెళ్తుందండి. ఒకవేళ 4 మెంబర్స్ ఉంటే 35 to 40 speed వెళ్తుంది.
మీరు తీసుకొచ్చిన వెహికల్ ఏదైతే ఉందో ఇది కొత్త కేటగిరీ కింద వెహికల్ వస్తుంది. అంటే మీరు ఒకవేళ మార్కెట్లో ఇలాంటి కార్ని మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేద్దామంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు ఎటువంటి కేటగిరీలో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది ఇది?
ఎస్ సార్, ఇప్పుడు మీరు హీరో సర్చ్ చూస్తున్నారు, రీసెంట్గా 1 year back launch అయింది. 3 వీలర్ నుంచి 2 వీలర్ అంటే బైక్ కింద యూస్ చేసుకోవచ్చు, ఆటో కింద యూస్ చేసుకోవచ్చు. అది L25 కేటగిరీలో వస్తుందండి. మరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు దీనికి ఏ కేటగిరీ ఇస్తారో మేబీ ఎం ఇవ్వచ్చు, ఎందుకంటే ఇది 4 వీలరే, బట్ అది 3 వీలర్ 2 వీలర్ వీల్స్ ఏం తగ్గవండి. 4 వీలరే మినిమైజ్ అవుతుంది, మళ్ళీ మ్యాక్సిమైజ్ అవుతుంది. సో ఆబ్వియస్లీ ఎం ఇచ్చే కేటగిరీ.
ఒక 2.5 మంత్స్లో మీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు. మీకు ఎంత బడ్జెట్ అయింది దీన్ని తయారు చేయడానికి?
ఎస్ సార్, అంటే సార్ నేను యాక్చువల్గా ఒక్కడనే చేయడం వల్ల, అంటే స్క్రాచ్ నుంచి ఇప్పుడు కనబడుతున్న ఈ స్టేజ్ వరకు నేను ఒక్కడనే ప్రతి పర్చేజ్ కానీ, ప్రతి ఎగ్జిక్యూషన్ కానీ, ప్లానింగ్ కానీ, చేంజెస్ కానీ అన్నీ నేను ఒక్కడే చేయడం వల్ల యాక్చువల్గా 2 to 2,30,000 అయిందండి. అంటే మేము ప్రయోగాత్మకంగా చేసాం. స్టీరింగ్ కొంచెం బాగా ఇబ్బంది పెట్టింది, పట్టుకున్న ప్రతిదీ సక్సెస్ అయింది. స్టీరింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డాం, సో కొంచెం ఎక్స్ట్రా అయిందండి. లేదంటే ఒక 1,80,000లోనే వెహికల్ ఇప్పుడు తీసుకొచ్చేయచ్చు.
మీరు ఇంకో విషయం అన్నారు, స్టీరింగ్ కూడా ఎక్స్పెన్షన్, అది ఎలాగండి? అది స్టీరింగ్ రాడ్?
స్టీరింగ్ రాడ్ ఇప్పుడు జనరల్గా 4 వీలర్స్కి ఫిక్స్ ఉంటుంది సార్, because అది ఇలా మీరు స్టీర్ చేసినప్పుడు అది పుల్ చేయాలి, ఇది పుల్ చేస్తే ఇది కూడా తిరుగుతుంది, మళ్ళీ ఇటు లెఫ్ట్ పుల్ చేసి ఇలా తిరుగుతుంది.
అవును.
సో మనకి అలా ఉన్నప్పుడు ఎక్స్పాన్షన్ అప్పుడు అది పుల్ చేసినప్పుడు ఇలా ఫ్రీగా వదిలేస్తుంది అనమాట. సో దానికోసం మేము ఒక స్పెషల్ మెథడ్ యూస్ చేసి ఈ స్టీరింగ్ కూడా ప్రపంచంలో లేని ఇన్వెన్షన్ అనమాట. ఎక్స్పాండ్ అయినప్పుడు స్టీర్ అవ్వడం అనేది ఇప్పటివరకు వరల్డ్లో లేదండి, దాన్ని కూడా మేము చేయగలిగాం. సో ఈ స్టీరింగ్ కూడా చాలా టఫ్ అయిందండి.
అది ఎలాగండి అది?
ఇది ఒక న్యూ ఇన్వెన్షన్, వరల్డ్లో కూడా ఇలాంటి స్టీర్ లేదనమాట. యాక్చువల్గా ఈ స్టీర్ అవ్వడానికి వీల్స్ ఫిక్స్డ్గా ఇది ఫిక్స్డ్ ఉండాలి, రాడ్ ఫిక్స్ లేకపోతే ఈ టైర్స్ అనేవి స్టీర్ అవ్వవు. ఇది ఇలా లాగినప్పుడు ఇలా వచ్చేస్తుంది, అప్పుడు టైర్ వదిలేస్తుంది, ఒక్క టైరే తిరుగుతుంది అనమాట. సో దీనికోసం హైడ్రాలిక్ వాడాలంటే 60,000 to 70,000 rupees ఖర్చు అవుతుంది. But with will power and God's grace ఈ ఒక్క చిన్న నట్ 10 రూపీస్తో ఏదైతే ఉందో ఇది ఇక్కడ ఇలా పెడితే మీకు ఇది హార్డ్ అయిపోతుంది. సో మీరు ఎక్స్పాండ్ అయినప్పుడు జస్ట్ ఈ నట్ ఫిక్స్ చేస్తే స్టీర్ అవుతుంది. మళ్ళీ మినిమైజ్ అయినప్పుడు ఇది ఒకసారి తీసేసుకొని ఇక్కడ హోల్ ఉంటుంది, ఇక్కడికి వచ్చినప్పుడు మినిమైజ్లో ఇలా జరుగుతుంది సార్ ఈ పైపు. సో ఈ హోల్లో ఇది మళ్ళీ ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు, సో స్టీర్ అవుతుంది. ఇది ఒక యూనిక్ కాన్సెప్ట్.
అర్థమైంది.
సో ఒక్క నట్టు నన్ను సేవ్ చేసింది, ఒక 10 రూపీస్ 60,000 to 70,000 నన్ను సేవ్ చేసింది. అంతా గాడ్స్ గ్రేస్ వల్ల ఇంకా అలా వెళ్ళిపోయింది.
మీకు అవడం ఖర్చు 2,30,000.
అవును సార్,
మీరు 2 లక్షల రూపాయల్లోకి తీసుకోవద్దామని చెప్పి మీ ప్లాను. అసలు అది ఎలా సాధ్యమవుతుంది అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ టు బీ ఆనెస్ట్గా మాట్లాడంటే ఇదే డిజైన్తో మార్కెట్లోకి తీసుకొస్తే యాక్సెప్టెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
షూర్.
సో డిజైన్ అనేది వాళ్ళు ఈవెన్ 2 lakhs budget పెట్టినా కస్టమర్స్కి నాకు ఇలాంటి డిజైన్ బాగుండాలి, సో మినిమం సేఫ్టీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును సార్, చేస్తారు
సో అలాంటివన్నీ కూడా సెట్ చేసుకుని మీరు 2 lakh rupees బడ్జెట్లోకి ఎలా తీసుకువచ్చే అవకాశం ఉంటుంది?
సార్. అంటే ఇప్పుడు ఇది యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ని చూపిద్దామనే ఉద్దేశంతో తీసుకొచ్చామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా బాడీ కూడా బిల్డ్ చేద్దాం అనుకున్నాం, బట్ దానికి తగిన ఎక్స్పెన్సెస్ ఫినాన్షియల్గా నాకు లేవు.
బట్ బాడీ ప్లాన్ కూడా నా దగ్గర ఉంది. 2 lakh బడ్జెట్లో అంటే సార్ నా ఫినాన్షియల్ సిచ్యువేషన్ బట్టి, అంటే సామాన్య ప్రజలకు తీసుకురావాలని చాలా ఆశ ఉంది. ఎందుకంటే ఇది బైక్లా అవుతుంది, మళ్ళీ కార్లా అవుతుంది. బట్ నేను ఇంజనీరింగ్ చదవలేదండి, నేను ఒక హెచ్ఆర్ని యాక్చువల్గా. బట్ నాకు నాలెడ్జ్ ఉందండి, నాలెడ్జ్ లేదని కాదు. బట్ ఎవరైనా ఆనంద్ మహీంద్ర గారు లాంటి వాళ్ళు, వాళ్ళందరూ ఇండస్ట్రీలో ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నారు. చాలా కంపెనీస్ ఉన్నాయి, హ్యుందాయ్ ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళ నుంచి కూడా టెక్నికల్ సపోర్ట్ వస్తే వాళ్ళతో కోఆర్డినేషన్ అయ్యి దీన్ని ఎంతకి ఇవ్వచ్చు ఏంటి అనేది, పర్మిషన్స్ అండ్ ఎవ్రీథింగ్. అంటే నాకు నాలెడ్జ్ ఉన్నప్పటికీ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి సో వాళ్ళతో కోఆర్డినేట్ అయ్యి తర్వాత ఏమన్నా నేను మీకు చెప్పగలను సార్.
వాళ్ళతో కొలాబరేట్ అవుతే కనుక 2 lakhsలో తీసుకొచ్చే విధంగా మీరు వర్క్ చేయగలుగుతారు.
ప్లానింగ్ అయితే ఉంది sir. But 2 to 2,50,000 అంటే టాప్ వస్తుంది కదా సార్. సో 2,50,000 to 3 lakhs below వస్తుంది సార్ వెహికల్ అయితే వస్తుంది.
ఒకవేళ దీన్ని కారు కింద మార్చితే కనుక సో అప్పుడు మీరు ఇదే 50 కిలోమీటర్ రేంజ్ ఏమన్నా ఇంకా పెంచి ఇవ్వగలుగుతారా ఒకవేళ మీరు మార్కెట్లో తీసుకొస్తే?
అది ఎస్ సార్, ఎస్. అంటే ఇప్పుడు మీకు ఓలాలో కూడా ప్రో అది ఎలా ఉందో, సో మీకు తక్కువ బడ్జెట్లో లో బ్యాటరీ, హయ్యర్ వెర్షన్ కిలోమీటర్స్ ఎక్కువగా ఉంటే హయ్యర్ వెర్షన్ బ్యాటరీ, అలాగా ప్లాన్.
సో దీనికి ఉన్న స్టోరేజ్ స్పేస్ ప్రకారం మ్యాక్సిమం ఎంత రేంజ్ వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది?
మ్యాక్సిమం ఇవ్వచ్చు సార్, 250 to 300 km కూడా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
ప్లానింగ్ అండ్ డిజైన్ మార్చు
సో కాకపోతే మనకి రేట్లు అయితే పెరిగిపోతాయి ఇప్పుడు.
అంతే సార్, ఆబ్వియస్లీ అంతే సార్.
మీరు ఇప్పుడు చేసిన ఇన్నోవేషన్ ఏదైతే ఉందో, సో ఇంకా ఇప్పుడు మీరు నాకు చెప్పిన స్టీరింగ్ రాడ్ సంబంధించిన ఒక ఇన్నోవేషన్ అన్నారు, ఇలాగ షేప్ షిఫ్టింగ్ అన్నారు. ఇంకా మీ జర్నీలో మీరు కొత్తగా నేర్చుకున్న విషయాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్ సార్, కొత్తగా అంటే సార్ అది స్టీరింగ్ ఒకటి, ఇది షేప్ షిఫ్టింగ్ అయ్యేది ఒకటి, ప్లస్ రూఫ్ కూడా మనకి వస్తుంది. సో మిర్రర్ కూడా షేప్ షిఫ్ట్ అయినప్పుడు ఫ్రంట్ మిర్రర్ ప్రాబ్లం వస్తుంది, దానికి కూడా ఒక న్యూ కాన్సెప్ట్ ఉంది. అంటే ఇప్పుడు టాటా నానో మీకు 2 ఈ వాటర్ వైపర్స్, 2 వైపర్స్ నుంచి 1 వైపర్కి పేటెంట్ తీసుకున్నారు.
వైపర్స్.
సో టాటా నానో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఆల్మోస్ట్ 5 to more than 10 patents తీసుకున్నారని మా ఫ్రెండ్ టెక్నికల్గా పనిచేస్తారు, ఆయన చెప్పారు. సో దీనికి కూడా ఇది న్యూ వెర్షన్ కాబట్టి సార్ చాలా పేటెంట్స్ కూడా తీసుకోవచ్చు. బట్ సపోర్ట్ అనేది ఇనిషియల్గా కావాలి. మీకు ఒక పేటెంట్కి ఆల్మోస్ట్ 1,70,000 అవుతుంది. మేము ఆల్రెడీ దీనికి ఇనిషియల్గా కోట్ చేసాం, బట్ అన్ని పేటెంట్స్ మేము తీసుకోలేం ప్రజెంట్. దీన్ని ఎవరైనా ఈ ఇండస్ట్రీలో ఉన్నటువంటి 4 వీలర్ బిగ్ షాట్స్ చాలామంది ఉన్నారు, ఎప్పటి నుంచో పేరు ఉన్నవాళ్ళు, ట్రస్ట్ ఉన్నవాళ్ళు, సో వాళ్ళతో కొలాబరేట్ అవ్వాలని ఆశపడుతున్నాను.
సో మీరు చెప్పిన ఇది కొత్త ఇన్నోవేషన్ కాబట్టి మీరు పేటెంట్స్ సంపాదిద్దాం అనే ఒక ప్లాన్ ఉంది కదా మరి.
ఎస్ సార్, తప్పకుండా ఉంది.
అంటే మీరు స్పెసిఫిక్గా ఏ కేటగిరీలో పేటెంట్స్ కోసం ట్రై చేద్దాం అనుకుంటున్నారు?
అంటే ఈ 4 వీలర్ ఈ షేప్ షిఫ్టింగ్ అయితే ఆల్రెడీ మేము డ్రాఫ్ట్ చేసామండి.
అదొకటి.
బట్ ఈ స్టీర్కి అలాగే ఈ పైన మిర్రర్కి, సో దానికి కూడా మేము ఒకవేళ ఎవరైనా
మూడు ప్రజెంట్ అయితే 3 థాట్స్ ఉన్నాయి, మూడిట్లో మీరు పేటెంట్స్ కోసం చెక్ చేస్తున్నారు.
ఎస్ సార్ మూడు చెక్ చేస్తాం.
అలానే ఈ కార్ని మీరు తయారు చేసిన ఈ ప్రయాణంలో మోటార్ కానివ్వండి, వైరింగ్ హార్నెస్ కానివ్వండి, ఛార్జర్స్ కానివ్వండి, బ్యాటరీ కానివ్వండి, ఎక్కడెక్కడి నుంచి సోర్స్ చేసుకున్నారు చెప్పగలుగుతారు?
Yes sir, sure sure. ఇవన్నీ అంటే నాకు బెంగళూరులో సపోర్ట్ ఉంది సార్, మన తెలుగు పర్సనే, ఆయనకి ఒక ఎలక్ట్రిక్ కంపెనీ ఉంది అక్కడ. సార్ అయితే చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఇంత బాడీ చేశాక మనకి మెయిన్ బ్యాటరీ ఇంపార్టెంట్, పికప్ కానీ అది ఎక్కడ కూడా స్టాప్ అవ్వకుండా వెళ్ళాలి. సో సార్ది తెనాలి, ఆ సార్ చాలా సపోర్ట్ చేశారు. బెంగళూరులో ఒక కంపెనీ ఉంది సార్ది, విత్ వారంటీ ఇచ్చారండి. యాక్చువల్గా ఇండియాలో బ్యాటరీకి వారంటీ ఇస్తారు కానీ మోటార్స్కి వారంటీ ఇవ్వరు. సార్ మనకి 1 year వారంటీతో ఇచ్చారు. సో ఆ సార్ పేరు నేను చెప్తానండి తర్వాత. ఆ సార్ అయితే మాకు చాలా హెల్ప్ చేశారు. ఏమన్నా మాకు ఇలా ప్రాజెక్ట్ సక్సెస్ అయితే వాళ్ళతో కొలాబరేట్ అవ్వడానికి కూడా కొంచెం ఇష్టంగా ఉంది, ఎందుకంటే ఇంత హ్యూజ్ సక్సెస్కి టెక్నికల్ సపోర్ట్ అంతా ఆయన ఇచ్చారు.
అంటే పార్ట్స్ని ఎక్కడెక్కడ ఆన్లైన్లో కొన్నారా ఏంటి?
లేదు సార్, అక్కడ బెంగళూరులో వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ అని వాళ్ళతో తీసుకొని మాకు సపోర్ట్
మీరు ఏం కావాలో అవి చెప్తే వాళ్ళు జస్ట్ మీరు కీ ఆన్ చేసి
యాక్సిలరేషన్ ఇస్తే మనకు వెళ్ళిపోతుంది.
ఇందులో మూడ్స్ లాంటివి ఉండవు, డైరెక్ట్గా ఒకటే స్పీడ్లో, మన హైయెస్ట్ ఒకటే స్పీడ్ ఒకటే మోడ్లో వెళ్తుంది.
అవును సార్. ఇప్పుడు మనకి హైబ్రిడ్ వెహికల్స్ ఎలా వస్తున్నాయో ఆల్మోస్ట్ అలా వస్తుంది.
లెగ్ బ్రేక్ ఒకటి ఉంటుందా ఎలాగది?
లెగ్ బ్రేక్ ఒకటి ఉంటుంది సార్.
అంతే, ఒకటే బ్రేకింగ్ సిస్టమ్ పెట్టారు.
అవును సార్,
అంటే అది రేర్ బ్రేక్స్గా ఎలాగ రేర్ డ్రమ్ బ్రేక్ పెట్టారా?
రేర్కే ఇచ్చాం సార్. ప్రజెంట్ డ్రమ్ బ్రేకే యూస్ చేస్తాం. అంటే మనకి ఫినాన్షియల్ ఆ యొక్క ఇబ్బంది వల్ల మ్యాక్సిమం ఎంత ఖర్చు అయితే మేము తగ్గించగలమో అలా యూస్ చేసాం సార్. అంటే కాన్సెప్ట్ ప్రపోజ్ చేయడానికి కాబట్టి. సో రియాలిటీలో చాలా చేంజెస్ వస్తాయి.
సో చివరిగా మన ఆడియన్స్కి చెప్పండి, అంటే మీ థాట్ ఏంటంటే, అంటే మీరు ఫైనల్గా ఈ ఇన్నోవేషన్ నుంచి జనాలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు, అలానే మిమ్మల్ని కాంటాక్ట్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు సపోర్ట్ చేద్దాం అనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్పండి.
యాక్చువల్గా చిన్నప్పటి నుంచి ఇండియా కోసం ఏదైనా చేయాలనే ఒక యూనిక్నెస్ ఆశ ఉండేదండి. బట్ మన కంట్రీలో కొంచెం సపోర్ట్ తక్కువ అనేది విషయం తెలిసిందే. బట్ అయినా కానీ ఈ టెక్నాలజీ ఇవన్నీ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు ఈ రీసెంట్ డేస్లో ఇలాంటి ఐడియాస్ ఒక 10 ఉన్నాయి నా దగ్గర, 26 వరకు ఉన్నాయి. ఆ ఇండియన్ ఆర్మీకి కూడా ఒక ఐడియా ఉందండి, బుల్లెట్ రిపెల్లింగ్ అనే ఒక ఐడియా. దాని కాన్సెప్ట్ మీద కూడా జస్ట్ బేసిక్లో వర్కౌట్ చేస్తున్నాం. అలాగే ట్రైన్స్లో కూడా బెర్త్స్ ప్రజెంట్ ఉన్న ఒక కోచ్లో 72 బెర్త్స్ వస్తున్నాయి. అదే స్పేస్లో 18 బెర్త్స్ ఇంక్రీజ్ చేసి ఇచ్చే ఒక ప్లాన్ నా దగ్గర ఉంది. ఇంకా చాలా యూనిక్ ఐడియాస్ ఉన్నాయి. బ్రేక్ ఫెయిల్ అయినప్పుడు కూడా ఏదైతే ఆ బ్రేక్ ఫెయిల్ అయినప్పుడు ఒక 4-5 టైమ్స్ మనం ప్రెస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇంజిన్ కట్ ఆఫ్ అయ్యి right side or left side indicator ఇచ్చి పార్క్ అయ్యేలాగా ఇంకా కొన్ని యూనిక్ ఐడియాస్ ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి కానీ లేదంటే ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే నన్ను సపోర్ట్ చేయొచ్చు. ఇక్కడ నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, మీరు ఫ్రంట్లో చూసుకుంటే ఇక్కడ నా నెంబర్ కూడా మీకు రాశాను, 6301466576, సుధీర్ నా నేమ్.
సో ఇది మన కాకినాడ అబ్బాయి అయిన సుధీర్ గారు చేసిన ఇన్నోవేషన్ అనమాట. ప్రపంచపు మొట్టమొదటి షేప్ షిఫ్టింగ్ ఎలక్ట్రిక్ కార్ని తయారు చేసామని చెప్తున్నారు. 2 వీలర్ కార్ నుంచి 4 వీలర్ కార్ వరకు షిఫ్ట్ అయ్యే విధంగా ఈ ఎలక్ట్రిక్ కార్ని అయితే డెవలప్ చేశారు. దీన్ని మినిమం వచ్చి 50 కిలోమీటర్ వరకు రేంజ్ ఇస్తున్నారు. దాన్ని మన బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ పెంచుకుంటే అప్ టు 300 కిలోమీటర్ రేంజ్ వరకు పాసిబిలిటీ ఉంటుందని చెప్తున్నారు. సామాన్యుడు కూడా ఒక 2 లక్షల రూపాయలకి ఎలక్ట్రిక్ కార్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ఐడియాని తీసుకొచ్చారు. ఇంకా చాలా ఐడియాస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఎవరైనా ఈయనకి ఫైనాన్షియల్గా ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ని ముందు తీసుకెళ్ళడానికి సపోర్ట్ చేద్దాం అనుకుంటే ఈయన చెప్పిన నెంబర్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. అలానే మీరు కూడా ఇటువంటి ఈవీ ఇన్నోవేషన్స్ చేస్తే మీ ఇన్నోవేషన్ గురించి మాకు చెప్దాం అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపించే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేకపోతే డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది, మన వాట్సాప్ నెంబర్. మన వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ అవుతే ఈ ఇన్నోవేషన్ కూడా మన ఛానల్ అయితే పబ్లిష్ చేయడం జరుగుతుందండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం EV Kurradu channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.